హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఏదో అంత కాకపోయినా కొంచెం బాగున్నాము. మా వారు చూడండి చక్కగా ప్రశాంతంగా పవలించినాడు. బయటికి వెళ్ళేసి వచ్చాడు ఇప్పుడు దాకా. ఆయన వచ్చేసరికి నేను పని అంతా చేసుకున్నాను, టిఫిన్ తిన్నాము, అయిపోయింది. ఇప్పుడు అన్నం చేయాలి, కూర చేయాలి, పప్పు గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, ఏమంటే నీకు తెలుసు కదా మా అమ్మ వస్తుందని. మా అమ్మ వస్తుందండి, ఇప్పుడే ట్రైన్ దిగింది. కానీ కానీ ఏంటంటే మా పిల్లలకి తెలీదు. వాళ్ళిద్దరు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆడుకుంటున్నారు. లేరు ఇక్కడ ఎక్కడ లేరు, ఆడుకుంటున్నారు. ఏంటంటే ఏమంటే ఇంకొకటి చెప్పనా, ఇదిగో అక్క కూడా వీడియో చూస్తూ ఉంటుంది. సంధ్యక్క నాతో చెప్ పిల్లలకి చెప్పేసిద్దని నాకు తెలిసే నేనేం చేశానంటే, అక్క వీడియో చూస్తున్నావుగా విను, అక్క ఎడదీసి చెప్పేసిద్దేమో అని మా పెప్పితో మా అమ్మమ్మ ఈరోజు వస్తుంది అని చెప్ చెప్పి అబద్ధం చెప్పానమ్మా, మీరు కూడా అలాగే చెప్పండి అమ్మా అన్న. అంటే పెప్పి అమ్మమ్మ వస్తుందిగా అని అనింది. అంటే తెలుసు పెప్పి తెలుసు, వస్తుంది వస్తుంది అన్నాను. తెలుసు మా అక్కతోటి, మా అక్క ఎటు తీసి చెప్పేసిద్దేమో, ఒకవేళ నేను లేనప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ తీస్తారని చెప్పేసి నేను మరి నేను పెద్దమ్మతో అబద్ధం చెప్పానమ్మా, అమ్మమ్మ వస్తుందని చెప్పాను ఈరోజు, మీరు కూడా అలాగే చెప్పండి అమ్మా అన్నాను. వాళ్ళకి అవును అవును పెప్పి ఈరోజు వస్తుంది అన్నారు. కానీ వాళ్ళకి క్లారిటీ లేదు, వస్తుందని తెలీదు. దిగేసిందంట. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూద్దాం. మా అమ్మ ఇప్పుడు మళ్ళీ ఆటో ఎక్కాలి. ఆటో ఎక్కి ఇంటి ముందుకు వచ్చేటప్పుడు రియాక్షన్. అప్పటికి ఇప్పుడు నేను రెండు మూడు సార్లు ఫోన్ మాట్లాడుతుంటే ఎవరు మమ్మీ అని కూడా అడిగింది. అమ్మమ్మ కాదు తల్లి అని అన్నాను. చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు రాగానే ఆటో దిగ్గానే. మా వారినే చూపించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మా వారు ఎక్సెక్కలు చూస్తారని, యాక్టింగ్ చూస్తారని పెడతా. ఇప్పుడు పప్పు గోంగూర చేయాలి, పని అయిపోయింది. ఇది గోంగూర ఒలిచేసుకున్నాను నేను. ఇదిగోండి గిన్నెలన్నీ కడిగేసాను, అయిపోయింది. ఇదిగోండి గోంగూర కూడా ఒలిచిపెట్టేసాను, బట్టలన్నీ కూడా ఆరబెట్టేసా, అయిపోయింది. గోంగూర పప్పు చేయాలి ఇప్పుడు. మా వారికి ఫేవరెట్ కర్రీ ఏంటంటే గోంగూర పప్పు, చాలా ఇష్టం ఆయనకి. చూద్దాం, అమ్మ దిగిందంట, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసి, అరగంట పట్టిద్దా? ఉంటావుగా, అప్పటిదాకా ఈయన కూడా ఉంటాడంట. ఒక అరగంట పట్టిద్ది రావడానికి. నేను కానీ చూస్తూ ఉండాలి, ఆటో ఎప్పుడు దిగిద్దా, పిల్లలు ఎప్పుడు చూస్తారని గమనించుకొని ఉండాలి. ఎందుకంటే వీడియో అసలు వాళ్ళు ఎలా పరిగెడతారు నాకు తెలియదు కదా. అన్న ఇప్పుడే దిగిందంట, ఫోన్ చేస్తాను, మళ్ళీ చేస్తాను కదా. చూద్దాం, వీడియో కంటిన్యూ అయిద్ది, చూస్తానండి. ఎవరికైనా అమ్మమ్మ వస్తే మాత్రం ఎగేసుకొని వెళ్తారు ఏ పిల్లలైనా. ఇది నిజం అబద్ధమో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో కంటిన్యూ అయిపోద్ది. ప్లీజ్ వీడియోలోకి ఇంకా మీరు ముందు ముందు వీడియో ఇంకా పూర్తిగా చూసేసరికి కాదు, పూర్తిగా వీడియో అంతా చూసేలోపు ఫస్టే లైక్ చేయండి.
అది ఎంత దూరం వెళ్తుందో కామెంట్ చేయండి, ఏ ఊరు నుంచి కామెంట్ చేయండి.
కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది అంటారు మా వారు నిద్రపోతున్నారు ఫ్రెండ్స్, మా వారు తుమ్మారు ఫ్రెండ్స్, మా వారు
ఎమ్మి ఎమ్మి నాకు.
దగ్గారు ఫ్రెండ్స్, పుట్టారు ఫ్రెండ్స్.
మ్యాంగో కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మా వారు బాగా ఎక్కువైందండి, మ్యాంగో తినకూడదండి ఆయన, కానీ మ్యాంగో తింటానన్నాడు, అలిగాడండి.
వద్దంట.
ఎందుకంటే నేను తినొద్దని చెప్పానని అలిగాడు. చిన్నపిల్లలు చాక్లెట్ లాలిపాప్ తినొద్దంటే అలుగుతారు కదా ఫ్రెండ్స్, అందుకోసం.
మీరు తింటు నన్ను తిన్నగాడికి నా చేత ఎందుకు కోపించుకుంటున్నారు?
అది నేను వీడియో షూట్ చేయాలి కదండి. మా అమ్మాయి వాళ్ళు చూడండి, అమ్మో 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 మ్యాంగో కోసం ఎలా చూస్తున్నారో.
చాక్లెట్ చిన్నపిల్లడికి ఇచ్చేయండి, ఇచ్చి తీసేసుకుంటున్నాడు.
ఇక్కడ ఒక బాలుడు కూడా కూర్చొని చూస్తున్నాడు. అరే నీ పేరేంట్రా? ఆర్యన్ రాజేష్. ఏ క్లాసు?
డాడీ డాడీ
ఇప్పుడు ఫిఫ్త్కి వెళ్తావా? చూడండి ఫ్రెండ్స్ ఎలా తినేస్తున్నాడు చూడండి.
నాకు తోలు తీసి తోడు ఎందుకమ్మా?
సమ్మర్లో మ్యాంగో తినపోతే వేస్ట్ అండి మనం. నేను ఎందుకు ఇలాగా కెమెరా పెట్టి రోడ్డు వంక చూస్తున్నానో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, వీళ్ళు ఉన్నారు కదా ఫ్రెండ్స్.
వచ్చే ఫోన్ చేస్తారు.
వంట చేయాలి, అయిపోయింది. ఇంకా ఇంకా వంట కార్యక్రమం మొదలు పెట్టాలి. మా వారు కూడా పని ఉంది, వెళ్ళిపోతాను అంటున్నాడా. ఎండ చూడండి ఎలా ఉందో, మామూలు లేదు.
నేను ఒక డాన్స్ చేస్తాను
అదిగోండి మా వారు స్కూల్ బస్సు ఇదే వేసుకొచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు.
మమ్మీ. నేను ఒక డాన్స్ చేస్తాను మమ్మీ. మా డాడీ మా డాడీ అక్కడ వరకు తిప్పుకొని వస్తారండి డాడీ.
సరే ముందు మ్యాంగో తినిపో. ఇప్పుడు ఈ పిల్లలందరూ అదిగో స్కూల్ బస్సులో ఒక ట్రిప్ అటు తిప్పుకొని తీసుకురమ్మంటున్నారు. ఇంకా నెక్స్ట్ మా వారి డ్యూటీ ఇదిగోండి స్కూల్ బస్సు, ఇది ఇంటి పక్కన స్కూలే ఆ స్కూల్ బస్సు. ఈరోజు సార్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే బస్సు తెమ్మన్నారంట. బస్సులో తిప్పి తీసుకొచ్చాడు పిల్లల్ని. ఇప్పుడు మళ్ళీ ఆయన వెళ్ళిపోవాలి. ఏ చిన్నగా బాయ్, పోజు కొడుతున్నాడు. సరే ఫోన్ చేయి. సరే రండి, ఎండగుందిరా. ఏ ఎండగుంది రండి. ఇసి ఇక్కడ ఆడుకోండి, ఇక్కడ ఆడుకోండి, పంచలు ఆడుకోండి, నీడగా ఉంటుంది. నేను వంట చేసుకుంటాను. పప్పు ఫాస్ట్ ఫాస్ట్గా పొయ్యి మీద పెట్టేసాను, గోంగూర పప్పు. నేను ఇంకా బియ్యం కడిగి పెట్టి తాలింపుకి అన్నీ రెడీ చేసి సర్దుదాం అనుకున్నాను. ఇప్పుడు సర్దుదాం అనుకున్నాను, కానీ మా అమ్మ వచ్చేసిద్దేమో, ఆటో దిగిద్దేమో. ఇగో పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు, వీడియో మిస్ అయిపోతానని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. చూసారా పిల్లలు, అమ్మ ఆటో కూడా ఎక్కింది. ఇంకో పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు, వాళ్ళ నానమ్మ వాళ్ళ కొట్లో ఆడుకుంటున్నారు. ఆటో వచ్చింది, అదో లేదో చూద్దాము. అది కాదు, ఇంట్లో పని చేసుకుంటుంటే మిస్ అయిపోతాను వాళ్ళ రియాక్షన్ అంతా ఎలాగా అని చెప్పేసి ఫాస్ట్గా పెట్టేసి వచ్చేసాను. పని ఉంది ఇంట్లో, చూద్దాం. ఫోన్ చేస్తుంటేమో తీయట్లేదు, బ్యాగ్లో పెట్టేసినట్టుంది.
అవును, నేను నీకు ముందే ఫోన్ చేశాను కామా.
ఇవన్నీ అమ్మమ్మ తెచ్చిందంట.
ఏమా అమ్మ, నేను నీకు ఫోన్ ఎందుకు చేశాను తెలుసా? ఎక్కడి దాకా వచ్చా చెప్తే వీడియో తీసుకుందాం.
నాకు అన్నిటికంటే ఇదే ఇష్టం.
నాకు తెలియదు వీళ్ళే చూసారు ఫస్ట్. ఇప్పుడు తీసుకో, అది బ్యాగ్ తీసుకో, అది వైట్ కలర్ది.
నాకు నాకంటే అన్నిటికన్నా ఇవే. నువ్వు ఫోన్ అంతా సరిగ్గా పెట్టుకున్నావా, అన్ని పెట్టుకున్నావా అని ఎవరంటే అత్త అని అన్నావు. అప్పుడు అన్నం ఉంది, నేను అనుకున్నా.
చికెన్ చూపించవా? వచ్చాక వండుకుంటా నేను, వాయిస్లో చెప్తాను. చెప్పు ఏదన్నా, నేను వాయిస్ తర్వాత చెప్తాను.
అనుకున్నావా అనుకున్నావా?
ఇంత ఫ్రెష్ ఇది మా ఆవిడ చూడలేదండి, ఇంత ఫ్రెష్ ఎప్పుడు చూడలేదే అంటుంది. రోజు తెచ్చేది ఇదే, ఈరోజు కొత్తగా ఏం కనబడుతుందో మరి.
ఎక్కడ ఆగింది మా? నేను ఇక్కడ ఎదురు కూర్చొని చూస్తున్నానుగా ఆటో.
నేను పప్పు పెట్టాను కదా, బియ్యం కడిగి పెట్టి పప్పు తాలింపు అన్నీ రెడీ చేసి సాంబార్.
ఏమంటే ఆ గోధుమ పిండి చపాతీలు చెప్పు, నేను తర్వాత వాయిస్ చెప్తాను. కొన్ని కొన్ని చోట్ల అలాగే అంటున్నారు కానీ ఏమనుకున్నావు?
ఏమండి నిమ్మకాయలు బాగాలేని నిమ్మకాయలు బత్తాకాయలు అన్నీ పడేసి.
ఏమనుకున్నావు అనేసి
ఈ పిల్ల కొట్లాకి వస్తేనే మేము ముగ్గురు దాక్కొని అటు వెళ్తా ఉంటే నేను చూసా.
నేను ఆటో కోసం ఆగాను, ఇక్కడే కూర్చొని చూస్తున్నాను, పని కూడా చేయకుండా.
ఏయ్ ఆపా, సోదులా చేస్తావు. రే ఏం తిన్నా?
దీనిలో ఎలా గుర్తుపెట్టానంటే ఈ సంచి పెట్టుకుని వస్తుంది, ఏడకొస్తుంది ఈ అమ్మాయి సంచి పెట్టుకున్నది, ఫాస్ట్గా లేచి వచ్చే వీడియో తీద్దామని చెప్పేసి.
హాయ్ చెప్పవేంద్రా? రే హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా.
ఏమనుకున్నావు నీ ఫీలింగ్ చెప్పు.
నీ ముక్కులో పసుపు ఉంది ఫ్రెండ్స్.
అమ్మమ్మని చూసి ఫస్ట్ ఏమనుకున్నావు? ఏ అమ్మమ్మని చూసి ఏమనుకున్నావు చెప్పాలి.
వాయిస్ చెప్పాలి తర్వాత.
సర్ప్రైజ్ అయ్యావా? సర్ప్రైజ్ అయ్యావా?
చెప్పు.
సర్ప్రైజ్ అయ్యావా చెప్పు.
మేము నేను ఇలా తిరిగా అన్నా, ఈ పిల్ల ఈ పిల్ల ఏమైంది ఏమైంది అన్నాను. నేను ఇలా పట్టించుకుంటూ వస్తుంటే ఈ పిల్ల నా వెనకాల
నువ్వు వేయించుకోరా, వేయించుకో. అవి తింటానే ఉందండి ఆ మెంతోసు.
ఆ పిల్ల తీసేసిందమ్మా.
ఏం తీసేసింది?
ఏం తీసేసింది
ఏమండి
వంట చేసేది వీళ్ళు, పెంట చేసేది మేము.
సరే రెడీ. నిసి బట్టలు వేసుకో, మొహం కడుక్కోపో ముందు శుభ్రంగా. ఫస్ట్ మనం రెడీ అవ్వాలంట.